ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నమైపోయినప్పటికీ ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకమంతా భావించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి విధ్వంసాలను అన్నింటినీ కూడా ఎండగడుతూ ఆంధ్రప్రదేశ్కు వెన్నుముక్కైనటువంటి వ్యవసాయ రంగానికి అనేక ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ మన ప్రభుత్వం ముందరకు పోతుందని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా గత ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి ధాన్యం బకాయిలు కానివ్వండి, అలాగే చెల్లించాల్సినటువంటి మొత్తాలన్నీ కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా చెల్లిస్తూ ఈరోజు ముందుకు పోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష.